నెక్స్ట్ ఏ మూవీస్ అంటే మనకు వచ్చేసి ఇంకా సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, మనం సింహ, అఖండ మనం ఎలా చెప్తామో ఈ మూవీ కూడా వాటిలో అయితే ఇంకా చేర్చేయచ్చు అనమాట అన్డౌటెడ్లీ వచ్చేసి. అండ్ మోర్ దాన్ ఎవ్రీథింగ్ మనకేంటంటే ఈ సినిమాలో ఆ స్టోరీ లైన్ వచ్చేసి మనం ప్రీవియస్ బాలకృష్ణ గారి మూవీస్లో చూసిన స్టోరీ లైన్ ఉన్నప్పటికీ ఎగ్జిక్యూషన్ కావచ్చు, సినిమాటోగ్రఫీ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఈ సినిమాలో అన్నీ ఉంటాయన్నమాట. Larger than hero life, larger than life heroism ఉంటుంది, మనకు ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది, ఒక ఎక్సలెంట్ స్క్రీన్ ప్లే ఉంటుంది అనమాట, పవర్ ప్యాక్ డైలాగ్స్ ఉంటుంది, మనకు అన్ని ఉంటుంది, ఒక బ్యూటిఫుల్ ఎమోషన్ కూడా ఉంటుంది. సో ఓవరాల్ గా తమన్ బీజిఎం ఎక్సలెంట్, బాలకృష్ణ గారి యాక్టింగ్ ఎక్సలెంట్, సో డైలాగ్స్ కూడా బాగున్నాయి, హ్యాపీగా వచ్చి చూడొచ్చు. ఏం లేదు బ్రో, అన్ని సినిమాలు కలిపి తీసినది ఏం లేదు. ఆ ఫార్ములా అయితే మనం ముందు సినిమాలో చూసినాము, కానీ ఎగ్జిక్యూషన్ వచ్చేసి మనకు డిఫరెంట్గా ఉంటుంది. అదే చెప్తున్నాను కదా. సో స్టోరీ లైన్ అంత కొత్త స్టోరీ లైన్ కాదు, కానీ మనకు సినిమా చూసేటప్పుడు అదంతా మనకేం అనిపించదు. ఎగ్జిక్యూషన్ అంతా బాగుంది, హ్యాపీగా వచ్చి చూడొచ్చు. డెఫినెట్లీ.
అన్న చిన్నపిల్లల సెంటిమెంటింగ్ అప్పుడు ఐటమ్ సాంగ్స్ అంతా ఘోరంగా ఉంది అంటారు. ఘోరంగా ఏం లేదు, మనం చూసే విధానం బట్టి ఉంటుంది అది ఘోరంగా. అది మీరు తప్పుకు చూస్తే తప్పుగా, అది యాక్టింగ్ చూస్తే యాక్టింగ్ అంటే అది ట్రోల్ అయితే దానికి మనం ఏం చేస్తామండి? ట్రోల్ అయితే ఇప్పుడు ఒక వీడియో పెడతాం, ట్రోల్ అయితే దానికి మనం ఏం చేయలేస్తాం. కానీ ఎక్సలెంట్ ఉంది. బట్ అన్న హైలైట్స్ అంటే సినిమా మొత్తం హైలైట్స్ అన్న. బాలయ్య హైలైట్స్ సినిమాకి. బాలయ్య ఆర్ట్స్ అయితే ఎక్సలెంట్. బాబీ డౌల్తో ఫైట్లు అయితే సినిమా దుమ్ము దులిసిపోయింది. బాబీ డియోల్ గారు యానిమల్ తర్వాత ఇంత ఘోరంగా చూస్తాను నేను ఫస్ట్ టైం. బాబీ డియోల్ గారిని, బాబీ గారు ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని చెప్తున్నా. సౌండ్ పరంగా చూస్తే, మ్యూజిక్ పరంగా చూస్తే తమన్ గారు ఇలాంటి ఎన్నో ఇవ్వాలని చూస్తున్నా. కానీ మ్యూజిక్ తక్కువ వస్తుంది. అది థియేటర్ ప్రాబ్లమా తమన్ గారి ప్రాబ్లమా మనకు తెలియదు. సినిమా అయితే బ్లాక్ బాస్టర్కే బ్లాక్ బాస్టర్. సంక్రాంతి విన్నర్ అంటే నేను చెప్పేది బాలయ్య గారే. జై బాలయ్య, జై జై బాలయ్య అన్న. మామూలుగా లేదు, గోర్లు తీసినంత ఈజీతో గొంతులు కోస్తారా.
చాలా బాగా వచ్చింది మూవీ. మూవీ ట్రైలర్ చూసినప్పుడే లాట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉండే, ఏంటంటే మూవీ హిట్ అవుతుందని గ్యారంటీ అనుకున్నాను. అనుకున్నాక ఎక్కడ డిసప్పాయింట్ చేయలేడు. బాబీ డైరెక్టర్ బాబీ డయాల్ని ఎలా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తారు. యానిమల్ మూవీలో ఎంత బాగా క్యారెక్టర్ ఇచ్చారో దాని తర్వాత బెస్ట్ మూవీ బాబీ డయాల్కి ఈ మూవీ చాలా బాగా లిమిటెడ్గా ఎక్కడెక్కడ ఫేస్ ఆఫ్స్ గిట్ట బాగుంటాయి. బాలకృష్ణతోని ఫేస్ ఆఫ్స్ గిట్ట చాలా బాగుంటాయి, చాలా బాగా చేశాడు. ఓవరాల్ యాక్టింగ్, డైరెక్షన్, యాక్టింగ్ కొంచెం కామెడీ ఉంది, అంత ఎక్కువ లేదు. కామెడీ మిస్సింగ్ బాలకృష్ణ మూవీలో కామెడీ అనేది ఉండదు. డైలాగ్స్ అనేది మనకి ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం చూసి థర్డ్ టైం చూస్తేనే ఆ డైలాగ్స్ అనేది ఫ్లోలో వస్తాయి మనకి. సో చాలా బాగుంది, డైరెక్షన్ చాలా బాగుంది. ఒక్క చిన్న డైలాగ్ వచ్చింది ఏంటంటే, వార్నింగ్ చచ్చేవాడికి కాదురా చంపేవాడు ఇవ్వాలి. సో చాలా బాగుంది.
ఓకే, క్లైమాక్స్ ఎలా అనిపించింది అన్న?
క్లైమాక్స్ సూపర్ ఉంది, చాలా బాగా చేశాడు.
అంటే క్లైమాక్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటే ఇంకా బాగుండేదని చాలా మంది టాక్ వినిపిస్తుంది.
లేదు లేదు, యాక్చువల్లీ స్ట్రాంగ్ అంటే ఎక్కువ అంతకంటే మనకు తెలుసు బాలకృష్ణ అంటేనే ఓవర్ ఫైట్ ఉంటుంది అందులో. అందుకే బాబీ ఏం చేశాడంటే బోయపాటి అలా ఇలా ఓవర్ గీయకుండా సింపుల్గా సింపుల్ పెట్టాడు అనమాట. సింపుల్గా పెట్టాడు, చాలా బాగుంది, నీట్. అదే అంటున్నా, ఓవర్ ఫైట్ ఉంటే మళ్ళీ అందరికీ ఆడియన్స్కి లాస్ట్లో మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది కాబట్టి ఓవర్గా డ్రాగ్ చేయలేడు, ఫినిష్ చేశాడు. అండ్ గ్రేట్ థింగ్ ఏంటంటే 2.5 hours movie 2.5 అవర్స్లో ఫినిష్ చేశాడు. డ్రాగ్ చేసి 3 అవర్స్ చేయలేడు. చాలా బాగుంది మూవీ.
దబ్బిడి దిబ్బిడి సాంగ్ సూపర్. యాక్చువల్ దాని నెగిటివ్ కమెంట్స్ వచ్చాయి కదా, ఆ చిన్న కొన్ని ఫ్యూ సెకండ్స్ ఆ స్టెప్, బట్ ఓవరాల్ మూవీ థియేటర్లో వచ్చే ఆ సాంగ్ చూస్తే సూపర్ సాంగ్, చాలా బాగుంది. Out of 5, 4.5. And this will be the Daaku Maharaj will be the best collection in this Sankranti.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.